యూపీ చంబల్ లోయలో ఓ ఏరియాను ఊపేశాడు డెకాయిట్ thokiya. ఇతనెవరు, ఎందుకు దోపిడీ దొంగగా మారాడో తెలిస్తే సినిమా స్టోరీ అనుకుంటారు. ఒసే రాములమ్మ నుంచి ఎర్రమందారం వరకు దాదాపుగా ఎలాంటి స్టోరీలనే చూసి ఉంటాం. కానీ బ్రోతల్ డెకాయిట్ thokiya నిజ జీవిత కథ అంతకు మించి ఉంటుంది. డెకాయిట్ గా మారిన తర్వాత పోలీసులకు ఎదురెళ్లి మరీ కాల్చి చంపి వచ్చేవాడు thokiya. ఇతను కూడా గుర్జార్ మాదిరిగానే ఓ ప్రాంతం మొత్తం తన చేతిలో పెట్టుకున్నాడు. ఈ తోకియాకు చెల్లెలంటే ప్రాణం, అమ్మంటే ఎంతో ఇష్టం, నాన్నంటే చెప్పలేనంత గౌరవం. మరి ఈ కథ ఏంటో చూద్దాం. అది 2002 సెప్టెంబర్ నెల. యూపీలోని చిత్రకూట్ జిల్లా లోకరియా పూర్వ గ్రామం. అంబికా పటేల్ డిగ్రీ పూర్తి చేసి ఎంఎస్సీ కోసం ప్రిపేర్ అవుతున్నాడు. ఈ లోపు తండ్రితో పాటు వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాడు. ఇతని చెల్లెలు గ్రామంలోని ఒక దొర కొడుకును ప్రేమించింది. 12వ తరగతి చదువుతున్న అందమైన అంబికా పటేల్ చెల్లెలని దొర కొడుకు బూందీ మాయమాటలు చెప్పి పడేశాడు. ఇద్దరు ప్రేమించుకుని శారీరకంగా కలిశారు. ఆమెను పెళ్లి చేసుకుంటానని మాటలు చెప్పాడు. అంబికా పటేల్ది కూడా అగ్రకులమే, కాకపోతే ఆస్తిపాస్తులు లేవు. అయితే ఏడాది పాటు ప్రేమ పేరుతో అంబికా చెల్లెలని శారీరక సుఖం కోసం వాడుకున్నాడు బూందీ. అయితే ఓ రోజున విపరీతంగా వాంతులు చేసుకుని జ్వరం రావడంతో చెల్లెలని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఆమె గర్భవతి అని తెలియడంతో షాక్ అయ్యాడు. గ్రామ దొరకొడుకు బూందీనే ఆమె ప్రియుడని తెలిసింది. వెంటనే వారింటికి తండ్రితో కలిసి వెళ్లి నిలదీశాడు. తన చెల్లెలని పెళ్లి చేసుకోవాలని కోరగా తన పనివాళ్లతో మెడల పట్టి అంబికాను అతని తండ్రిని బయటకు నెట్టేశాడు బూందీ, అతని మేనమామ ఓంనాథ్. దీంతో గ్రామ పెద్దలకు ఫిర్యాదు చేసి పంచాయతీ ఏర్పాటు చేశారు. అక్కడ తాను ఒక్కడనే ఆమెతో పడుకోలేదు, నేనెందుకు పెళ్లి చేసుకుంటానన్నాడు బూందీ. ఇటు బూందీ మేనమామ ఇంకా నీచంగా మాట్లాడాడు. ఎవరితోనో కడుపు చేయించుకుంటే మావాడిని చేసుకోమంటావా, ఎంత ధైర్యం నీకని ఎకసకాలాడాడు. ఆ తర్వాత బూందీ మీదకి వెళ్లి అతని చొక్కా పట్టుకుని కొట్టాడు. దీంతో గ్రామంలో గందరగోళ పరిస్థితి నెలకొంది. చివరకు పెద్ద మనుషులు తమ వల్ల కాదన్నారు. ఆ తర్వాత అదే గ్రామానికి చెందిన బూందీ బంధువులు ఇతరులను కూడా తన చెల్లెలిని పెళ్లి చేసుకోవాలని కోరాడు అంబికా పటేల్. ప్రెగ్నెన్సీ తీయించానని, మా చెల్లెలిని మోసం చేశారని కాళ్లు పట్టుకుని బ్రతిమలాడాడు. కానీ ఎవరూ కూడా పెళ్లి చేసుకునేందుకు ముందుకు రాలేదు. పైగా బూందీ మేనమామ ఓంనాథ్ అన్న మాటలు గ్రామంలో బలంగా నమ్మారు. దీంతో అంబికా పటేల్ కు కోపం వచ్చింది. తన చెల్లెలి జీవితాన్ని పాడు చేసిందే కాక పరువు తీశారని రగిలిపోయాడు. ఎలాగైనా సరే బూందీని ఓంనాథ్ ని చంపాలనుకున్నాడు అంబికా పటేల్. పదునైన కత్తి తన వెంటే ఉంచుకొని వారింటి ముందు కాపలా కాశాడు. ఓ రోజు రాత్రి సమయంలో బైక్ మీద బూందీని తీసుకుని వస్తున్నాడు ఓంనాథ్. అప్పుడే చీకట్లో వెళ్లి బైక్ వెనుక కూర్చున్న బూందీని మెడపై నరికాడు అంబికా పటేల్. ఆ తర్వాత అదే కత్తితో ఓంనాథ్ మెడ మీద దాడి చేశాడు. అప్పుడే ఓంనాథ్ కేకలు వేయడంతో గ్రామస్తులు బయటకొచ్చారు. ఆ తర్వాత ప్రాణ భయంతో అంబికా పటేల్ లోయలోకి పారిపోయాడు. అయితే బూందీ స్పాట్ లోనే చనిపోయాడు. కానీ అతని మేనమామ ఓంనాథ్ ప్రాణాలతో బయటపడ్డాడు. ఆ తర్వాత చంబల్ లోయలోకి పారిపోయిన అంబికా పటేల్ ఆకలితో అలమటిస్తుంటే దాదువా గ్యాంగ్ చేరదీసింది. అప్పుడే దాదువా చెప్పినట్లు వినడం మొదలు పెట్టాడు. దాదువా పేరుకు గజదొంగ కానీ కాస్త సెన్సిటివ్ పర్సన్. అంబికా పటేల్ కథ విని ప్రతీకారం తీర్చుకో అన్నాడు. అలా దాదువా దగ్గర తుపాకీ కాల్చడం నుంచి గుర్రపు స్వారీ, బైక్ రైడింగ్ నేర్చుకున్నాడు. అయితే అప్పటికే దాదువా గ్యాంగ్ లో అంబికా పటేల్ చేరాడనే వార్త గ్రామంతో పాటు చుట్టుపక్కల కూడా తెలిసిపోయింది. దీంతో అతని ఇంటి మీద నిఘా పెట్టేందుకు ఓంనాథ్ అంబికా పటేల్ స్నేహితులకు డబ్బిచ్చి ఇన్ఫార్మర్లుగా చేసుకున్నాడు. సరిగ్గా దాదువా గ్యాంగ్ లో చేరిన 2 నెలలకు ఓ రోజున తన తల్లిని చూసేందుకు అర్ధరాత్రి ఒంటరిగా వచ్చాడు. తన గ్యాంగ్ తో కాకుండా సాధారణంగా ఇంటికి వచ్చాడు. అతను అలా ఇంట్లోకి వెళ్ళగానే కులువా నిషద్ అనే యువకుడు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అది కూడా ఓంనాథ్ ఆదేశాలతో. అరగంటలోనే 30 మంది పోలీసులు ఇంటిని చుట్టుముట్టేశారు. బయటకు రావాలని ఆదేశించడంతో కుటుంబ సభ్యులంతా కూడా ఇంటి బయటకు వచ్చి పోలీసుల ముందు నిలబడ్డారు. తమ కొడుకు రాలేదని, ఇంట్లో ఎవరూ లేరని చెప్పారు. అయితే ఇంటి వెనుక పొలాల్లో నుంచి పారిపోతూ కనిపించడంతో అతని మీద కాల్పులు జరిపారు. త్రుటిలో అక్కడి నుంచి తప్పించుకున్నాడు. అయితే హంతకుడికి ఆశ్రయం ఇచ్చినందుకు కుటుంబ సభ్యుల మీద కేసులు పెట్టారు పోలీసులు. వారిని జైలుకు పంపించారు. ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. ఆ తర్వాత తన గురించి ఎవరు పోలీసులకు చెప్పి ఉంటారనే విషయంపై గ్రామంలో ఆరా తీశాడు అంబికా పటేల్. అప్పుడే తన స్నేహితుడు నిషద్ అని తెలుసుకున్నాడు. దీంతో 40 మంది గ్యాంగ్ తో గ్రామంలోకి వచ్చిన అంబికా పటేల్ చౌరస్తాలో కూర్చొని ఉన్న అతన్ని అందరి ముందు కాల్చి చంపాడు. నేను అతని జోలికి వెళ్లలేదు, కానీ నా జీవితంలోకి వీడొచ్చి పోలీసులకు చెప్పాడు, అందుకే చంపుతున్నాను, తప్పు అతనిదేనని గ్రామంలోని వారికి చెప్పి వెళ్లిపోయాడు. అది అంబికా పటేల్ చేసిన రెండవ మర్డర్. దాదువాను గురువులా చూసి గౌరవించేవాడు. దీంతో అతని ప్రతీకారానికి గ్యాంగ్ ను వెంట పంపి సాయం చేసేవాడు దాదువా. అలా మెల్లిగా తన ధైర్యంతో గ్యాంగ్ లో కీలకంగా మారాడు అంబికా పటేల్. అయితే తాను నిషద్ ను చంపాల్సి వచ్చిందని చాలా బాధపడ్డాడు. కానీ తప్పలేదు. ఈ హత్య కూడా ఓంనాథ్ వల్లే చేయాల్సి వచ్చింది. స్నేహితుడిని చంపాడని ఎంతో బాధపడ్డాడు అంబికా పటేల్. ఎందుకంటే నిషద్ తల్లి పెట్టిన అన్నం అతనికి గుర్తొచ్చింది. దీంతో ఓంనాథ్ ను చంపాల్సిందే, వాడు బ్రతికి బయట తిరుగుతున్నాడనుకున్నాడు. దీంతో తనకు దగ్గర వారిని ఇన్ఫార్మర్లుగా పెట్టుకున్నాడు అంబిక. అలా 16 జూలై 2023న తన ఇంట్లోనే ఉన్నాడని సమాచారం తెలుసుకున్నాడు. అది కూడా బగియాపూర్వాలో. ఈ గొడవల తర్వాత తన గ్రామానికి షిఫ్ట్ అయిపోయాడు ఓంనాథ్. అర్ధరాత్రి ఓంనాథ్ ఇంటిని 40 మందితో చుట్టుముట్టాడు అంబిక. మారు మాట్లాడకుండా, అలజడి లేకుండా పెట్రోల్ ను అతని ఇంటి మీద పోసి నిప్పంటించి వెళ్లిపోయాడు. అయితే ఈ ఘటనలో ఓంనాథ్ భార్య, పిల్లలు, తల్లి, తమ్ముడు, చెల్లెలు సజీవ దహనమయ్యారు. ఒక ఓంనాథ్ తప్ప. ఈసారి కూడా ప్రాణాలతో బయటపడ్డాడు. సరిగ్గా ఇల్లు తగలబెడుతుంటే కాలిన గాయాలతో బయటకు దూకి పారిపోయాడు ఓంనాథ్. కానీ నిద్రలో ఉన్న వారంతా చనిపోయారు. ఈ ఘటన యావత్ యూపీని షేక్ చేసింది. ఇక ఈ ఓంనాథ్ బీఎస్పీకి దగ్గర నాయకుడు. స్థానిక బీఎస్పీ ఎమ్మెల్యే గెలుపులో ఓంనాథ్ కీలక పాత్ర పోషించాడు. డకాయిట్లు ఊరి మీద పడి చంపుతుంటే ఏం చేస్తున్నారని ప్రతిపక్షాలు కూడా దుమ్మెత్తిపోశాయి. అయితే ఎంత జరిగినా కూడా దాదుబా అతని శిష్యుడికి మద్దతుగా నిలిచాడు. ఈ ఘటన తర్వాత అందరూ అంబికా పటేల్ ను తోకియా అని పిలవడం మొదలు పెట్టారు. దాదువా గ్యాంగ్ ఉన్నా కూడా చాలా మంది తోకియా గ్యాంగ్ అని పిలిచేవారు. దాదువాకు పూర్తి విరుద్ధం ఈ తోకియా. తనకు దోపిడీతో డబ్బులు వస్తే చాలనుకునేవాడు దాదువా. కానీ తోకియా వచ్చాక హత్యలు చాలా సులభమైపోయాయి. ఎంతలా అంటే తమ గ్యాంగ్ మనిషిని పట్టుకుని విచక్షణారహితంగా కొట్టి జైల్లో వేశారని తెలియడంతో ఏకంగా అర్ధరాత్రి జైలు లోపలికి వెళ్లి ఇద్దరు పోలీసులను కాల్చి చంపి వచ్చాడు తోకియా. ఇంతలా దుందుడుకుగా ఉండేవాడు. చుట్టూ ఉన్న ప్రాంతాల్లో ఎంతో మందిని న్యాయం పేరుతో పిలిచి హత్యలు చేశాడు. గ్రామాల్లో సెటిల్మెంట్లు చేసేవాడు. ఎవరైనా సరే డబ్బున్నవాడు అన్యాయం చేస్తున్నాడంటే తోకియాకు ఫిర్యాదు చేసేవారు. అలా ఒకవైపు దోపిడీలు, హత్యలతో పాటు గ్రామాల్లో కూడా పట్టు సాధించి సర్పంచ్లను, మండల పరిషత్ సభ్యులను నిలబెట్టేవాడు. అవసరమైతే సమాజ్వాద్ పార్టీ తరపున నిలబెట్టేవాడు. 2004లో సత్పాల్ సింగ్ అనే ఫతేగంజ్ పోలీస్ అధికారి డ్యూటీ దిగి తన బంధువుల ఇంటికి వెళ్లాడు. అప్పుడే thokiya gang గ్రామంలోకి వచ్చింది. ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వడంతో గంటలో 100 మంది పోలీసులు చుట్టుముట్టేశారు. అయితే thokiya చాలా డిఫరెంట్. వారికంటే ముందే కాల్పులు మొదలుపెట్టి ఎదురుదాడి చేసి పారిపోయాడు. ఈ ఘటనలో ఎవరూ గాయపడలేదు. అయితే ఆ మరునాడే ఓంనాథ్ కార్వీ వస్తున్నాడని తెలుసుకున్నాడు thokiya. Ambika Patel అనే పేరు మర్చిపోయి అంతా thokiya అనే పిలవడం మొదలు పెట్టారు. ఓంనాథ్ కోర్టు కేసుకు హాజరవుతున్నాడు. అయితే గ్యాంగ్ తో కాకుండా సామాన్యుడిలా సంచిలో బాంబులు వేసుకుని వెళ్లి కాపు కాశాడు thokiya. జనారణ్యంలోకి thokiya వస్తాడని ఎవ్వరూ ఊహించలేదు. కానీ ఓంనాథ్ కోర్టులోకి వెళ్తుండగా బాంబులు విసిరాడు thokiya. అప్పుడే ఓ కారు అడ్డు రావడంతో ఈసారి కూడా ఓంనాథ్ ప్రాణాలతో బయటపడ్డాడు. అయితే దూరంగా తన మనుషులను కాపలా పెట్టిన thokiya bike మీద వేగంగా పారిపోయాడు. ఈ ఘటన కూడా యూపీని షేక్ చేసింది. అయితే 2007లో మాయావతి సర్కార్ ఏర్పడింది. తమ పార్టీ నేతలు thokiya గురించి చెప్పారు. అతని అరాచకాలు భరించలేకున్నాం, ఎస్పీకి మద్దతిస్తున్నాడని చెప్పడంతో అప్పటికే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ గా ఉన్న నేటి ఎస్టీఎఫ్ చీఫ్ ఐపీఏ అమితాబ్ యష్ ను పిలిపించారు మాయావతి. ఆ thokiya gang ను క్లీన్ చేయమని అమితాబ్ ను ఆదేశించారు ఆమె. మరి అమితాబ్ స్కెచ్ ఎలా ఉంటుందో మీకు తెలిసిందే కదా. ఏకంగా 100 మంది ఎస్టీఎఫ్ టీమ్ తో లోయలోకి వెళ్లి మరి దాదువా గ్యాంగ్ ను ట్రాప్ చేశారు. ఈ మెరుపు దాడిలో గ్యాంగ్ లోని 20 మంది సభ్యులతో పాటు thokiya గురువు దాదువా కూడా హతమయ్యాడు. కానీ ఈ ఆపరేషన్ లో కూడా thokiya తప్పించుకున్నాడు. అంతేకాదు, ఆ తర్వాత లోయలో ఉన్న చాలా గ్యాంగ్స్ ని కూడా అమితాబ్ క్లీన్ చేశారు. కానీ ఒక్క తోకియాను తప్ప. తన బాస్ ను చంపిన పోలీసులపై పగ పెంచుకున్న thokiya పోలీసులను ట్రాప్ చేసేందుకు తప్పుడు సమాచారం ఇచ్చాడు. thokiya వస్తున్నాడని తెలుసుకున్న ఎస్టీఎఫ్ టీం ఓ గ్రామంలోకి వస్తుండగా ఓ బిల్డింగ్ పై రాత్రి సమయంలో ఉన్న thokiya ఏకంగా పోలీసులపై బాంబులు విసిరి నానా కంగాళీ చేశాడు. ఈ ఘటనలో 6 ఎస్టీఎఫ్ పోలీసులు చనిపోయారు. డజన్ మంది తీవ్రంగా గాయపడ్డారు. దాదువాను చంపినందుకు ఇది ప్రతీకారమని ప్రకటించి పోలీసులను రెచ్చగొట్టాడు. మీరు నా జోలికి వస్తే వదిలిపెట్టనని కూడా చెప్పాడు. ఇంతలో మాయావతి సర్కారు పోయి ఎస్పీ వచ్చింది. ఆ తర్వాత తన తల్లి పియారియా దేవిని నరైని నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నిలబెట్టాడు. అయినా సరే ఆమె ఊడిపోయింది. ఆ తర్వాత తన మేనత్తను మాత్రం బ్లాక్ చీఫ్ గా గెలిపించుకున్నాడు. అక్కడి నుంచి thokiya హవా గ్రామాలను దాటి మండలాలకు చేరింది. అయితే మళ్లీ మాయావతి సీఎం కాగానే నాటి DGP Vikram Singh, encounter specialist Amitabh యష్లను పిలిచి తోకియాను వేసేయమని మళ్లీ ఆదేశాలు ఇచ్చారు. అది కూడా నెలలోపే చంపేయాలన్నారు. అయితే thokiya బాస్ దాదువాను చంపడం వారికి సులువైంది. కానీ తోకియాను చంపడం మాత్రం కుదరలేదు. ఎందుకంటే అప్పటికే దాదువా వయసు 60 ఏళ్లు, 20 ఏళ్ల నుంచి లీడర్ గా ఉంటూ అలసిపోయాడు. thokiya వయసు 36, పైగా చదువుకున్నాడు. హిందీతో పాటు ఇంగ్లీష్ కూడా అనర్గళంగా మాట్లాడగలడు, రాయగలడు. అతను తన తెలివితో తన నెక్స్ట్ స్టెప్ ఏంటనేది గ్యాంగ్ కు కూడా తెలియనిచ్చేవాడు కాదు. ఎవరిని బయటకు వెళ్లకుండా, బయట వారు వచ్చి కలవకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. అయినా అమితాబ్ యష్ భారీగా ఇన్ఫార్మర్లను ఏర్పాటు చేసుకున్నారు. 8 నెలల పాటు వెతికి వెతికి పోలీసులు 2008 ఆగస్టులో లోయలో నుంచి బయటకు రాకుండా నక్కారని తెలుసుకున్నారు. దీంతో పోలీసులే వాహనాలు వదిలేసి ఎస్టీఎఫ్ టీమ్ తో కలిసి 4 కిలోమీటర్లు నడిచి వెళ్లి మరీ గ్యాంగ్ ను చుట్టుముట్టి కాల్పులు జరిపారు. గ్యాంగ్ లోని 30 మందిని పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. మరికొందరు గాయాలతో దొరికారు. అయితే అడవిలోనే సుదూరంగా రాత్రి 2:30 గంటలకు thokiya శవం దొరికింది. అలా thokiya గ్యాంగ్ మొత్తం క్లీన్ అయిపోయింది. కానీ కొంతమంది పారిపోయారు. అమితాబ్ యష్ కు మరోసారి కేంద్రం నుంచి కితాబు దక్కింది. అయితే ఇక్కడే ట్విస్ట్ ఇచ్చారు గ్యాంగ్ లో పనిచేసిన ఇతర సభ్యులు. అసలు thokiya దొరికేవాడు కాదు. తోకియాకు ఎప్పుడూ కూడా ప్లాన్ బి, ప్లాన్ సి ఉంటాయి. సరిగ్గా పారిపోయే సమయానికి గ్యాన్ సింగ్ అనే తోటి గ్యాంగ్ మెంబర్ దగ్గర నుంచి తోకియాను చంపాడు. ఎందుకంటే thokiya అంటే ఇతనికి పడదు. తోకియాను చంపి గ్యాంగ్ లీడర్ కావాలనుకున్నాడు అతను. ఆ తర్వాత గ్యాన్ సింగ్ ఎక్కడ ఉన్నా వదిలిపెట్టమని thokiya మనుషులు ప్రకటించారు. అయితే పోలీసులు మాత్రం అతని శరీరంలోని బుల్లెట్ తమదేనని ప్రకటించారు. ఏది ఏమైనా సరే thokiya తనకు అన్యాయం జరిగిందని అడవిలోకి వెళ్లి అన్యాయాలు చేస్తూ కుక్కచావు చచ్చిపోయాడు. కొంతమందికి మంచి చేసిన చాలా మంది అమాయకులు కూడా అతని వల్ల చనిపోవడం జరిగింది. మరి కత్తి పట్టుకున్నవాడు కత్తిపోటుకి, గన్ను పట్టుకున్నవాడు బుల్లెట్ కే బలవుతారని ఈ మధ్య కూడా రుజువైంది. మరి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.